హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గానికి సంబంధించిన వివరాలు, నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి నేటి వరకు జరిగిన ఎన్నికల్లో విజయం సాధించిన అభ్యర్థులకు సంబంధించిన విషయాలు చర్చించబోతున్నాం. బీసీలకు రాజ్యాధికారం బీసీ సమాజ్ లక్ష్యం. అదే ఏకైక లక్ష్యంతో బీసీ సమాజ్, BC Times తొలి నుంచి పోరాడుతున్నాయి, కార్యాచరణ అమలు చేస్తున్నాయి. సబ్బండ బీసీ కులాలను ఏకం చేసి రాజ్యాధికారం కోసం పరస్పరం సహకరించుకోవాలని సందేశం ఇస్తున్నాయి. బీసీ కుల సంఘాలన్నీ ఏకతాటిపైకి వచ్చి ఐకమత్యంగా పోరాడాలని ప్రతిపాదనలు ముందుకు తీసుకెళ్తున్నాయి. ఈ క్రమంలోనే తెలంగాణ వ్యాప్తంగా బీసీలో చైతన్యం కోసం బీసీ సమాజ్, BC Times కార్యక్రమాలు రూపొందిస్తున్నాయి. ఇందులో భాగంగానే రాష్ట్రంలోని అన్ని లోక్సభ నియోజకవర్గాలను సమీక్షించబోతున్నాం. నియోజకవర్గాల వారీగా ఇప్పటి వరకు ఎన్నికైన నేతలు, వాళ్ళ సామాజిక వర్గాలను కూడా విశ్లేషించబోతున్నాం. ఫలితంగా బీసీలో చైతన్యం తెచ్చే దిశగా ప్రయత్నం చేస్తున్నాం. రాజకీయంగానూ ఈ కథనాలు అవగాహన పెంపొందిస్తాయనడంలో సందేహం లేదు. ఆ నియోజకవర్గ చరిత్ర కూడా వీటిలో మిళితమై ఉంటుంది. ఇప్పటికే మహబూబ్ నగర్, కరీంనగర్, నిజామాబాద్, నల్గొండ, భువనగిరి, ఖమ్మం, సికింద్రాబాద్, వరంగల్ లోక్సభ నియోజకవర్గాల చరిత్ర చూశాం. ఇప్పుడు రాష్ట్ర రాజధాని హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గంలో మొదటి నుంచి ఇప్పటి వరకు గెలిచిన వాళ్ళెవరన్నా వివరాలు ఇప్పుడు చూద్దాం. హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గం పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. మలక్పేట్, కార్వాన్, గోషామహల్, చార్మినార్, చాంద్రాయణగుట్ట, బహదూర్పుర శాసనసభ నియోజకవర్గాలు హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గ పరిధిలో ఉన్నాయి. దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గానికి పదిహేడు సార్లు ఎన్నికలు జరిగాయి. అయితే బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు రెండు సార్లు మాత్రమే గెలుపొందారు. అది కూడా ఒకే నాయకుడు రెండు సార్లు వరుసగా విజయం సాధించారు. ఆ తర్వాత బీసీలకు ఇక్కడ అవకాశం లభించలేదు. మిగతా అన్ని సార్లు అంటే పదిహేను సార్లు ఉన్నత వర్గాలకు చెందిన వాళ్లే గెలుస్తూ వస్తున్నారు. అందులోనూ బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన నాయకులు నాలుగు సార్లు గెలిచారు. ఇక మిగతా పదకొండు సార్లు ముస్లిం సామాజిక వర్గానికి చెందిన వాళ్లే గెలుస్తూ వస్తున్నారు. పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన తొలి ఎన్నికల్లో ముస్లిం సామాజిక వర్గానికి చెందిన అహ్మద్ మొయినుద్దీన్ గెలుపొందారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో జరిగిన ఎన్నికల్లో బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన విద్యాలంకర్ వినాయకరావు విజయం సాధించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల అరవై ఏడు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన ఎన్నికల్లో వరుసగా మూడు సార్లు బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన జిఎస్ మేల్కోటి గెలుపొంది హ్యాట్రిక్ సాధించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, పంతొమ్మిది వందల ఎనభైలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వరుసగా రెండు సార్లు బీసీ ముదిరాజు సామాజిక వర్గానికి చెందిన కెఎస్ నారాయణ గెలిచారు. ఇక అప్పటి నుంచి వరుసగా ముస్లిం సామాజిక వర్గానికి చెందిన నాయకులు గెలుస్తూ వస్తున్నారు. అది కూడా వరుసగా పదకొండు సార్లు ఇద్దరు మాత్రమే గెలిచారు. వారు కూడా తండ్రి కొడుకులు కావడం గమనార్హం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు జరిగిన ఎన్నికల్లో వరుసగా ఆరు సార్లు సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ గెలుపొంది డబుల్ హ్యాట్రిక్ సాధించారు. ఆ తర్వాత రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు సలావుద్దీన్ కుమారుడు అసదుద్దీన్ ఓవైసీ గెలుస్తూ వస్తున్నారు. అసదుద్దీన్ ఓవైసీ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జరిగిన నాలుగు ఎన్నికల్లో హైదరాబాద్ ఎంపీగా గెలుపొందారు. ప్రస్తుతం ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇక పార్టీల వారీగా చూస్తే హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గం నుంచి ఎంపీలుగా వరుసగా పది సార్లు ఎంఐఎం పార్టీ నేతలు గెలుపొందారు. అది కూడా ఆరు సార్లు ఒకే నాయకుడు, నాలుగు సార్లు అతని కుమారుడు గెలుపొందారు.
ఆరు సార్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, ఒకసారి టీపీఎస్ అభ్యర్థి విజయం సాధించారు. Thank you.